హలో అండి, welcome to AVM designer studio. This is Anusha. అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈ రోజు వీడియోలో వచ్చేసి చక్కటి బ్లౌజెస్ కలెక్షన్ అండి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు మీద డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అండి. అండ్ ఇంకా వాటితో పాటుగా కొన్ని వర్క్ బ్లౌజెస్ అయితే ఫ్లాట్ 10% డిస్కౌంట్ సేల్లో ఉన్నాయి కొన్ని. అండ్ ఇంకా కొన్ని కలంకారీ సిల్క్ బ్లౌజెస్ అండి. ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఇంకా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ. అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి నన్ను. అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేయండి. ఈరోజు నేను చూపించబోయే బ్లౌజెస్ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ మంగళగిరి పట్టు బ్లౌజెస్ చూద్దామండి. చాలా బాగున్నాయి డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్. మంచి కలర్ కాంబినేషన్స్, డార్క్ చాట్ వచ్చేసింది, సూపర్గా ఉన్నాయండి. చక్కటి మంచి రాయల్ బ్లూ, ఎంత అందంగా ఉందో బ్లౌజ్ అయితే. చక్కటి పింక్ కలర్ శారీ కానీ, రెడ్ కలర్ కానీ, what ever, ఇంకా వేరే ఏదైనా light colour sari, cream white అలా లైట్ షేడ్స్ ఉన్న శారీస్ కూడా భలే ఉంటుందండి ఈ బ్లౌజ్ అయితే. సో ఇలాగా మీకు ఫ్లవర్ బంచెస్ వచ్చేసాయి, రోజ్ ఫ్లవర్ బంచెస్. మీకు ఇలా కింద 50 జరీ బోర్డర్, సిల్వర్ జరీ బోర్డర్ వస్తుంది. సో ఇదండి బ్లౌజ్ అయితే. This is the first blouse అండి. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 700 రూపీస్ పడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు బ్లౌజ్ అండి. మీకు ఇందులో కూడా క్వాలిటీస్ ఉన్నాయి. సో ఇది this is the first blouse అండి. ఇది వచ్చేసి 700 రూపీస్ పడుతుంది. మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకే, సో నెక్స్ట్ ఇది చూడండి. మీరు ఏదైనా శారీతో పాటుగా మన ఛానల్లో ఏదైనా శారీ కూడా పర్చేజ్ చేసుకున్నట్లయితే దాంతో పాటు అయితే మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడదండి, వాటితో పాటు వచ్చేస్తాయి. ఓన్లీ బ్లౌజెస్కి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి 70 రూపీస్ పడుతుందండి. ఓకే, సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మంచి పాచి గ్రీన్ కలర్లో ఉందండి, డార్క్ పాచి గ్రీన్. సో ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అండి, రోజ్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి. బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లాసీగా ఉంటాయండి బ్లౌజెస్ అయితే. సో ఇవన్నీ కూడా పట్టు బ్లౌజెస్. ఓకే, ఇవి వచ్చేసి జస్ట్ షాంపూ వాష్ అండి. మీరు కొంచెం డెలికేట్గానే, పట్టు కదండి, మీరు పట్టు శారీని ఎలా యూజ్ చేస్తారో అలానే యూజ్ చేసుకోవాలి. మేము వాషింగ్ మిషన్లో వేసాము ఉండలేదు అంటే కాదు, ఇవి కొంచెం జాగ్రత్తగానే వాడుకోవాలి. ఓకే, సో 700 రూపీస్ పడుతుంది బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి. సో ఇది వచ్చేసి ఇలా కట్ వేసుకుంటే మాత్రం భలే క్లాసీగా ఉంటాయండి. మీకు ఎస్పెషల్లీ ప్లెయిన్ పట్టు శారీస్ కానీ మీరు ఏదైనా పక్కన పెట్టిన శారీస్కి బాగా మ్యాచ్ అయిపోతాయి, బాగుంటాయి బ్లౌజెస్. సో చూడండి, ఇది కూడా మీకు మంచి క్లాసీ కలరేనండి. చక్కగా మీరు ఎలా వచ్చింది అంటే ఆరెంజీ పింక్ రెండు మిక్స్ అయితే ఎలాంటి కొత్త కలర్ లాగా అనిపిస్తుంది. సో ఇలాగా చాలా బాగుంది. 1 మీటర్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇలాగా హెల్దీ పర్సనాలిటీ వాళ్ళకు కూడా సరిపోతుంది. సో ఇలాగా సో నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో, చక్కటి గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ లోటస్ ఫ్లవర్స్ వచ్చేసాయి. సూపర్గా ఉందండి. మీకు ఈ పింక్లో ఏదన్నా శారీ ఉన్నా కానీ అవి తీసేసుకోండి, చాలా బాగా బాగుంటుంది వేసుకుంటే మాత్రం. ప్లెయిన్ పట్టు పింక్ శారీ కూడా భలే స్టైల్గా ఉంటుందండి బ్లౌజ్ అయితే. సో మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 700 రూపీస్ పడుతుందండి. చక్కటి పార్టీ వేర్గా అనిపిస్తాయి ఇట్లాంటివి. ఈ బ్లౌజెస్తో ప్లెయిన్ శారీస్ వేరప్ చేసామంటే క్లాసీగా బాగుంటాయండి శారీస్. సో లుకింగ్ వైజ్ క్లాసీగా ఉంటాయి. 700 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మంచి బేబీ పింక్ కలర్కి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్. ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి, మంచి బేబీ పింక్ సూపర్గా ఉంటుంది ఇది కూడా. సో నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి చక్కటి ఆరెంజ్ అండి. ఇది కూడా ఎంత బాగుంటుందో, మంచి డార్క్ ఆరెంజ్ సూపర్గా ఉందండి సార్. ఇది బ్లౌజ్ అయితే చక్కగా మీకు ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చేసాయి, గులాబీ ఫ్లవర్ బంచెస్ లాగా సూపర్గా ఉంది బ్లౌజు. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా టోటల్గా మీటర్ ఉంటాయండి ఫ్యాబ్రిక్. 700 పడుతుంది ప్రైస్ వచ్చేసి. సో ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, ఇది కూడా చక్కగా ఉంది. మీకు రెడ్ శారీ, ప్లెయిన్ రెడ్ శారీకి భలే ఉంటుందండి ఈ బ్లౌజ్. సో ఇలా చాలా బాగుందండి ఇది కూడా. నచ్చితే మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో బ్లౌజ్ వచ్చేసి. మీకు ఒకసారి ఏదైనా శారీకి పేరప్ చేసి చూపిస్తాను ఉండండి, మంగళగిరి పట్టు శారీకి. సో ఇది చూడండి ఎంత బాగుందో, స్నఫ్ కలర్ అండి, ఇది బ్లాక్ కాదు, మంచి స్నఫ్ కలర్లో ఉంది. ఈ స్నఫ్ కలర్కి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఫర్ సపోజ్ ఇది చూడండి ఒకసారి, ఈ శారీకి ఇలా ఈ బ్లౌజ్తో పేరప్ చేసేయచ్చు. ఎంత బాగుంటుందో శారీ లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి, వెరీ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా మంచి వైన్ కలర్ శారీకి ఇలా ఎంత బాగా మ్యాచ్ అయిపోయిందో, ఇలా వేసుకోవచ్చు ఈ బ్లౌజెస్ అయితే. సో ఇది ఓన్లీ 700 పడుతుంది. ఓకే, సో నెక్స్ట్ చూద్దాము. సో ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో, మంచి లావెండర్ కాదు, స్కై బ్లూ లాగా ఉంది. డార్క్ స్కై బ్లూకి మీకు పెసర గ్రీన్ ఎల్లో కాంబినేషన్ లాగా ఇచ్చారండి. దీనికి కూడా మీకు ఎల్లో శారీ కానీ అలా బాగుంటాయండి, చాలా చక్కగా ఉంటాయి. గ్రీన్ అలా సెట్ అవ్వదు, ఇలా ఎల్లో ప్లెయిన్ శారీ అలా బాగుంటుంది. ఇది కూడా చక్కగా స్టైల్గా ఉందండి బ్లౌజ్ అయితే.
సేమ్ ఇదే డిజైన్ మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ శారీస్లో ఎంత ట్రెండింగ్ అయిందో అండి. ఇవన్నీ కూడా 700 రూపీస్లోనే వస్తున్నాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చు. ఇది కూడా చాలా చక్కగా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి చక్కటి బ్రౌన్ షేడ్, మంచి మెరూన్ బ్రౌన్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. చక్కగా ఇలా ప్యారెట్స్ డిజైన్స్ అంతా కూడా చిన్న చిన్న స్మాల్ డిజైన్ చాలా బాగుంటాయి. సో ఇలాగా నేను ఇప్పుడు వేసుకున్న శారీ కూడా ఇలా మ్యాచ్ అయిపోద్ది, బాగుంటాయి ఇవన్నీ. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇది మంచి లెమన్ ఎల్లో అండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలా మంచి ఆరెంజ్ కలర్ బోర్డర్ అండి, చక్కగా ఉంది బ్లౌజ్ అయితే. ఇది కూడా సూపర్గా ఉంది, రెడ్ శారీకి అలా బాగుంటుందండి పేరప్ చేసుకుంటే. సో ఈ మంగళగిరి పట్టు బ్లౌజెస్ అన్నీ కూడా ప్యూర్ పట్టు అండి. ఇవి వచ్చేసి డిజిటల్ ప్రింట్ వేసినటువంటివి 700 రూపీస్ పడతాయండి బ్లౌజెస్ అన్నీ కూడా. మీకు ఏది నచ్చినా కానీ మా వాట్సాప్కి సెండ్ చేసేయండి. ఓకే, ఇంకా కొన్ని ఉన్నాయి. సో ఇది చూడండి, ఇది కూడా బ్రిక్ రెడ్, ఇటుకరాయి కలర్ అంటాం కదా, అలా ఉంది. ఇలా గ్రీన్ శారీస్కి అలా చక్కగా మ్యాచ్ అయిపోద్దండి. సో నెక్స్ట్ ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది కూడా మీకు పెసర గ్రీన్ కలర్లో ఉంది. సో ఇది వచ్చేసి మీకు చూడండి బ్లౌజ్ ఇలా వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చేసింది. ఇది వచ్చేసి ఒకటి మనకి డిజిటల్ ప్రింట్ చేసేటప్పుడు ఇలా షేడ్ అనేది ఇట్లా వచ్చేసిందండి, లైన్స్ లాగా వచ్చేసింది. ఇలా మనకి ఇది కటింగ్లో వెళ్ళిపోద్దండి, సైడ్కే ఉంది, కటింగ్లో వెళ్ళిపోద్ది. బట్ ఇది ఎవరికైనా కావాలి అని ఇంట్రెస్ట్ ఉండి మ్యాచ్ అవుతుంది అనుకుంటే మాత్రం నాకు పర్సనల్గా పిన్ చేయండి. ఇది ప్రైస్ ఇంకొంచెం తగ్గిస్తాను. ఓకే, సో ఇది అసలు ప్రాబ్లమే కాదు, మీకు ఇది కటింగ్లో వెళ్ళిపోతుంది. డిజిటల్ ప్రింట్ వేసేటప్పుడు అలా వచ్చేసింది అంతే. సో అది నచ్చితే తీసేసుకోండి. పెసర గ్రీన్ కలర్ బ్లౌజ్ చాలా బాగుందండి. మీకు చక్కటి చిన్న చిన్న ఫ్లవర్ రోజ్ ఫ్లవర్స్ వచ్చేసి భలే క్యూట్గా ఉంది బ్లౌజ్ అయితే. సో ఇది. సో నెక్స్ట్ వన్ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుందండి. పిస్తా గ్రీన్ ఎంత లైట్ షేడో, లైట్ షేడ్ మీద చక్కగా డార్క్ కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. మంచి రెడ్ కలర్ శారీ ఏదైనా ఉంటే ఫస్ట్ సపోజ్ చూపిస్తాను. ఇలా రెడ్ ఇలా ఉంది కదా, ఇది మెరూన్ లేండి, మెరూన్కైనా రెడ్కైనా ఇలా మ్యాచ్ చేసేయచ్చండి. భలే స్టైల్గా ఉంటుంది శారీకి, లుకింగ్ చాలా బాగుంటుందండి. ఇలా ఇలా మ్యాచ్ చేసేయచ్చు.
ఇలాగా మంచి రెడ్ కలర్కి మెరూన్ కలర్ షేడ్కి భలే ఉంటుందండి బ్లౌజు. చక్కటి పిస్తా గ్రీన్ చాలా బాగుంటుంది. ఇది వేసుకుంటే చక్కగా ఉంటుంది. చూసిన దానికన్నా కూడా ఇది స్టిచ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా 700 రూపీస్లో వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది వచ్చేసి చక్కటి ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉంది. ఇది కూడా చాలా బాగుంది బ్లౌజ్ అయితే. వెరీ బ్యూటిఫుల్ కలర్ అండి. చక్కగా మీకు ఇక్కడ తులిప్స్ లాగా ఇలా ఇచ్చారు, బాగుంది ఇది కూడా. సో నచ్చితే వెంటనే తీసేసుకోండి, చక్కగా ఉంది కలర్ అయితే, డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే పెసర గ్రీన్ అండి. ఇది కూడా మీకు మల్టీ పర్పస్గా చాలా వాటికి యూజ్ అవుతుంది. చక్కటి పెసర గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసింది. సో ఇది కూడా వెరీ బ్యూటిఫుల్గా ఉందండి. సో మిస్ చేసుకోవద్దు. All over self flower design అయితే వచ్చింది. మంచి పెసర గ్రీన్ కలర్. సో ఇలా ఇవన్నీ కూడా మీకు 700 రూపీస్లో వచ్చేస్తున్నాయండి. అండ్ ఇంకా వర్క్ బ్లౌజెస్ చూద్దామండి. వర్క్ బ్లౌజెస్ మీద ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్లో ఉన్న బ్యూటిఫుల్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, సారీ ఇది మిషన్ వర్క్ అండి, మిషన్ ఎంబ్రాయిడరీ అంటారు ఇది. సో ఇది చూడండి ఎంత హెవీగా ఉందో. ఇదంతా కూడా టోటల్ హ్యాండ్స్కి వస్తుందండి, బోత్ హ్యాండ్స్కి వస్తుంది. మీకు ఇలా ఒకసారి ఇలా పెట్టుకొని చూపిస్తాను చూడండి ఎంత చక్కగా వస్తుందో. నీట్గా ఫుల్ ఆఫ్ హ్యాండ్ వర్క్ వస్తుంది. సో చాలా బెస్ట్ ప్రైస్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. కట్టుకుని వేసుకున్నా కూడా డీసెంట్ లుక్తో బోత్ హ్యాండ్స్కి ఫుల్ వస్తుంది. అండ్ ఇంకా మీకు బ్యాక్ పోర్షన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. సో ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ అండి. ఇది 750 పడుతుందండి. 750కి that flat 10% discount సేల్లో అయితే వస్తుంది. మీకు మంచి ప్రైస్లోనే వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు నచ్చితే. అండ్ ఇంకా దీంట్లోనే కలర్స్ ఉన్నాయండి. బ్లాక్ కూడా ఉంది, బ్లాక్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలాగా 750 that flat 10% discount అండి. సో ఇది back portion, front neck. So full of work వస్తుందండి. మీకు స్టిచ్ చేయించుకుంటే మాత్రం బ్లౌజ్ అంతా వర్క్ వస్తుంది. మీకు ఈ బ్లౌజ్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ప్యూర్ రా సిల్క్ మెటీరియల్, చాలా సాఫ్ట్గా చాలా డీసెంట్గా ఉంటుంది. మీకు ఆఫ్ పట్టు మీద అయితే కొంచెం హడావుడిగా అనిపిస్తుంది మనకి మెరిసేలాగా. ఇది మాత్రం చాలా డీసెంట్గా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇదొకటండి, గ్రీన్, బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. సేమ్ డిజైను, ఇది కూడా చక్కగా ఉంది. సో ఇది back portion, front neck and ఇంకా ఇది బోత్ హ్యాండ్స్ రెడ్ శారీ కానీ అలా బాగుంటాయి. ఇవి కాంట్రాస్ట్గా ఏదైనా యూజ్ చేసుకున్నారు అంటే చక్కగా మీకు ఎక్కువ శారీస్కి యూజ్ అయ్యే కలర్స్ అండి. బ్లాక్ చాలా వాటికి యూజ్ అవుతుంది, బ్లూ యూజ్ అవుతుంది, గ్రీన్ కూడా యూజ్ అవుతుంది అలా. అండ్ ఇంకా మెరూన్ అండి, ఇలా మెరూన్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా 750 అండి. That flat 10% డిస్కౌంట్లో అయితే ఉన్నాయి. ఇది కూడా మెరూన్ ఎంత బాగుందో చూడండి. లిటిల్ బిట్ కొంచెం డిజైన్ అయితే వేరియేషన్ వచ్చేసింది. సో బట్ కొంచెం ఆ కైండ్ లాగే ఉంది. ఇదంతా కూడా హ్యాండ్స్కి వస్తుంది. ఇది మీకు మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా వచ్చేస్తుంది. మీకు బాడీ పోర్షన్ అంతా ఇట్లా వచ్చేసింది. చాలా బాగుందండి. మంచి మెరూన్ కలర్, బొట్టు మెరూన్ అంటారు కదా. ఇది కూడా 750, that flat 10% డిస్కౌంట్లో అయితే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. మీకు ఎమరాల్డ్ గ్రీన్ వస్తుంది. చక్కగా ఉంది బ్లౌజ్ అయితే. సో ఇది వచ్చేసి బ్యాక్ పోర్షన్ అండి. బ్యాక్ నెక్ అండ్ ఇంకా ఫ్రంట్ నెక్ బోత్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది. చాలా బాగుంది, నీట్గా ఉందండి. వర్క్ ఫినిషింగ్ కూడా డీసెంట్గా నీట్గా ఉంటుంది. మీకు హ్యాండ్ ఇలా పెట్టుకున్నా కూడా నీట్గా వస్తుంది. మీకు హడావుడి లేకుండా సింపుల్ అండ్ సోబర్ లుక్ అయితే వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. మంచి ప్యూర్ రా సిల్క్ మెటీరియల్ మీద వస్తుంది. సో నచ్చితే మిస్ చేసుకోకండి. ఈ బ్లౌజ్ కాస్ట్ కూడా మీకు 750, that flat 10% డిస్కౌంట్లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది వచ్చేసి 850 పడుతుందండి. వర్క్ చాలా బాగుంటుంది. వర్క్ కూడా మీకు ఇది బోత్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. మంచి వైట్ అండి, ప్యూర్ వైట్ మీద. సో ఇది వచ్చేసి బ్యాక్ పోర్షన్. నెక్ అనేది నెక్కి సైడ్ పార్ట్ ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ నెక్. మీకు వర్క్ ఫినిషింగ్ కూడా ఒకసారి దగ్గరకు చూసుకోండి ఎంత నీట్గా ఉంటుందో. చాలా బాగుంది. మంచి వైట్ మీద లావెండర్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్స్తో ఇచ్చారు. చాలా బాగుంది బ్యూటిఫుల్గా. సో ఇది మీకు బయట వర్క్ చేయించాలి అంటేనే 1000 పైన చార్జ్ చేస్తారండి. అండ్ that మీకు ఇంత ఫినిషింగ్ కూడా నీట్గా రాదు. సో మీకు ఫ్యాబ్రిక్ ఇది మొత్తం కలిపి కూడా మీకు 850, that flat 10% డిస్కౌంట్లో ఉంది. మిస్ చేసుకోవద్దండి. ఇందులో మీకు ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో ఇది చూడొచ్చండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లాక్ అండి, ఒక డిజైనర్ పీస్ లాగా ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్యాక్ పోర్షన్ రౌండ్ సర్కిల్ లాగా వచ్చేసింది. టోటల్ కచ్ వర్క్ లాగా ఉందండి. భలే ఉంటుంది ఇది. హై నెక్, బోట్ నెక్ పెట్టించుకోవాల్సి ఉంటుంది. ఏ సారీకైనా హ్యాండ్లూమ్ సారీస్ కూడా ఈవెన్ అంత బాగుంటుంది స్టైల్గా. ఇది బోత్ హ్యాండ్స్కి చాలా స్టైల్గా ఉంటుందండి. మీరు ఏదైనా శారీ కొత్తగా తీసుకున్నాము, దానికి ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయించలేదు, కొంచెం టైలర్ బిజీలో ఉన్నాడు అనుకున్నప్పుడు ఇట్లాంటి బ్లౌజెస్ మీరు ఒకటి రెండు అలా తీసుకొని పక్కన పెట్టుకున్నారంటే ఏ శారీకైనా ఇట్టే మీరు మ్యాచ్ చేసేసేయచ్చు. చాలా బాగుంటాయి ఈ బ్లౌజెస్. చక్కటి బ్లాక్ అండి. బ్లాక్ అంటేనే మీరు ఏ శారీకైనా మీరు వేసుకోవచ్చు.
సో నచ్చితే మిస్ చేయొద్దు. 750 that flat 10% అండి. ఇవి చూడండి, ఇవి పట్టు హాఫ్ పట్టు బ్లౌజెస్. సో ఇవి వచ్చేసి మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్లో అయితే ఉన్నాయి. ఇవి కూడా 750 పడుతుంది, 20% డిస్కౌంట్ సేల్లో ఉంది. ఇది వచ్చేసి నెక్ అండి, neck portion, front back front neck. ఇవి వచ్చేసి మనకి డోరీస్ ఉంటాయి కదా, హ్యాంగింగ్స్ లా ఇట్లా బ్యాక్ థ్రెడ్స్ కట్టుకుని డోరీస్కి. అండ్ ఇంకా ఇవి హ్యాండ్ అండి, హ్యాండ్ కూడా మీకు ఫుల్ ఆఫ్ వస్తుంది, ఫుల్ ఆఫ్ వర్క్ వస్తుంది ఇలా. సో ఇలాగా ఫుల్గా ఉంటుంది హ్యాండ్ అంతా కూడా. సో ఇది వచ్చేసి 750 that flat 20% discount సేల్లో అయితే ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఇదేం చెప్పాలి, ఇది ఒకటి కలనేత షేడ్ అండి, కలనేత షేడ్లో ఉంటుంది. సో ఇది నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ప్యూర్ హాఫ్ పట్టు బ్లౌజెస్ అండి. సో ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి, చక్కటి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి అండ్ ఇంకా బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ చక్కగా వచ్చేసింది. ఇది కూడా మీకు 750 ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్లో అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లాక్ అండి, బ్లాక్ కూడా ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి నెక్, ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ పోర్షన్ కూడా మీకు చాలా హెవీగా ఇచ్చారు. మీకు వేసుకుంటే ఫుల్ ఆఫ్ ఇలా వచ్చేస్తుంది, మొత్తం కూడా కవర్ అవుతుంది. హ్యాండ్ వచ్చేసి చాలా వాటికి యూజ్ అవుతుందండి. బ్లాక్ మీద ఇలా మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చేసి చాలా క్రాస్గా ఉంటుంది. సో క్రాస్ లైన్స్ లాగా ఇచ్చారు. అండ్ దీనికి బ్యాక్ పోర్షన్ వచ్చేసి ఇలా నీట్గా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్, ఇది డోరీస్కి. ఓకే, సో ఇది చాలా బాగుంది ఇది కూడా. సో 750 20% డిస్కౌంట్ సేల్లో అయితే ఇవి ఉన్నాయండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇవి వర్క్ బ్లౌజెస్ అండి. అండ్ నెక్స్ట్ కొన్ని సిల్క్ బ్లౌజెస్ అండి, కలంకారీ సిల్క్ బ్లౌజెస్ అయితే చూసేద్దాము. సిల్క్లో సో ఇది చూడొచ్చండి, సిల్క్లో ఇది వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ అండి, ఎంత బాగుందో బ్లౌజ్ అయితే. ప్యూర్ చెన్నూరు సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అనమాట, కలంకారీ న్యాచురల్ డైస్తో ఇవి డై చేస్తారు. సో ఇది pure silk material, Chennur silk material, సూపర్గా ఉంది. చాక్లెట్ కలర్లో వస్తుంది, బ్రౌన్, డార్క్ బ్రౌన్ షేడ్, చాలా బాగుందండి ఇది కూడా. ఇది ప్రైస్ వచ్చేసి 250 పడుతుంది, 250. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఎన్ని తీసుకున్నా కానీ సింగిల్ షిప్పింగ్ అయితే ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ అవ్వదండి. సో ఏదైనా శారీతో పాటుగా పర్చేజ్ చేసుకున్నట్లయితే షిప్పింగ్ అనేది ఫ్రీ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది పెసర గ్రీన్ అండి, పెసర గ్రీన్ కలర్ మ్యాచింగ్ ఉంటే తీసేసుకోండి. ఈ చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. సో ఇలాగా నెక్స్ట్ చూద్దాము. ఇవన్నీ కూడా 250 రూపీస్ అండి. ప్యూర్ కలంకారీ చెన్నూరి సిల్క్ బ్లౌజెస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ అండి. ఎంత బాగుందో ఈ బ్లౌజ్ కూడా. మీకు ఎన్ని శారీస్కైనా కూడా యూస్ చేసుకోవచ్చు. చక్క ఆల్ ఓవర్ వస్తుందండి. ఇలాగా భలే ఉంటుందండి. ఇది కూడా 250 రూపీస్ పడుతుంది. ఇది శారీ పన్న పెద్ద పన్నానే వస్తుంది. 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా. సో చక్కగా ఉందండి బ్లౌజ్ ఇది కూడా. మీకు ఏదైనా క్రీమ్ కలర్ ప్లెయిన్ మంగళగిరి పట్టు శారీకి ఇది ఫుల్ లెంత్ హ్యాండ్స్ పెట్టించి ఇది వేసుకున్నారన్నా కూడా భలే స్టైల్గా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చు. ఇది కూడా మీకు సిల్క్ మెటీరియలే. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది మస్టర్డ్ ఎల్లో కలర్కి ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చేసింది. ఇది కూడా సూపర్గా ఉంటుందండి బ్లౌజ్. సో నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా మీకు కౌ డిజైన్ అండి. కౌ డిజైన్ వస్తుంది. ఇది కూడా వెరీ క్లాసీ అండి. శారీస్కి స్టైల్గా ఉంటుంది. బ్లౌజ్ ఇట్లాంటి బ్లౌజ్ వేసుకున్నప్పటికీ చాలా బాగుంటుందండి వేసుకుంటే, మిస్ చేసుకోవద్దు. 250 రూపీస్ పడుతుంది పర్ మీటర్. సో నెక్స్ట్ one వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్లో వన్ మోర్ డిజైన్ అండి. ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి. సో ఇలాగా ఇది కూడా చాలా బాగుంటుందండి కలంకారీలో. ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ డిజైనే అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బర్డ్స్ డిజైన్ అండి. మీకు ముందు ఎల్లోలో చూపించాను కదా, సేమ్ అదే బర్డ్స్ డిజైన్ మెరూన్ కలర్. ఇది కూడా సూపర్గా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చూడండి, కొంచెం రెడ్, ముందు చూపించిన దానికన్నా ఇది రెడ్ కలర్లో వచ్చేసింది. ఇది కూడా ఇలా డిజైన్ అయితే ఫస్ట్ ఇదే డిజైను చాక్లెట్ కలర్లో చూపించాను కదా, సేమ్ డిజైన్ అండి. సో ఇది రెడ్ కలర్ సూపర్గా ఉంది. ఇది కూడా నచ్చితే మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా 250 రూపీస్ పడతాయండి. Pure Kalamkari natural dyes Chennur silk fabric blouse fabric. So మీకు ఇందులో నేను చూపించిన బ్లౌజెస్లో ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయిపోండి. 7702535444 అండి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చక్కటి బ్లౌజెస్ కలెక్షన్ చూస్తారు కదా. సో మీకు నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ. అందరూ లైక్ చేయండి. ఇంకా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. సో మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.